కృపగల తండ్రి, ప్రేమగల నాయన, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాలమందు ప్రభ, మా దేశ ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాను. దయచేసి మా దేశాన్ని కనికరించండి, మా దేశ ప్రజలను కనికరించండి. వారి పట్ల మీ కృప సమృద్ధిగా దయచేయండి ప్రభ. శత్రు కార్యాలు పూర్తిగా లయమగు రీతిగా మీరే కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాను. మీరు నమ్మకమైన దేవుడు. మా దేశము, మా దేశ ఆచారాలు, మా దేశ సాంప్రదాయాలు పాటించాలని ఒక జనం మమ్మల్ని ఒత్తిడి చేస్తూ ఉంది ప్రభా. దయచేసి వారితో కూడా మీరు మాట్లాడండి అయ్యా. ప్రపంచంలో, దేశంలో రకరకాల జాతులు, కులాలు, మతాలు ఉంటాయి. దయచేసి ప్రజలందరినీ సామరస్యంగా పరిపాలించే నాయకులను కూడా దయచేయండి నా తండ్రి. నాయకులే ప్రజలను ఉద్రేకపరిచి ఇంకొక ప్రజని నాశనం చేయాలి అనుకుంటున్నారు. దయచేసి ఆ చెడు ఆలోచన ప్రతి వారిలో నుండి తొలగించమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. డిసెంబర్ మాసం 1వ తారీఖు 2024 ఆదివారము. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 7వ అధ్యాయము 20 వచనము నుండి ప్రారంభము. ఎఫ్రాయిము కుమారులలో షూతలహు అను ఒకడుండెను. అతనికి జెరేదు కుమారుడు, జెరేదునకు తామారు కుమారుడు, తాహతు కుమారుడు, తాహతునకు ఎలాదా కుమారుడు, ఎలాదాకు తాహతు కుమారుడు, తాహతునకు జాబాదు కుమారుడు. వీనికి షూతలహు, ఏజేరు, ఎల్యాదు అనువారు పుట్టిరి. వారు తమ దేశంలో పుట్టిన గాతీయుల పశువులను పట్టుకొని పోవుటకు దిగిరాగా ఆ గాతీయులు వారిని చంపిరి. ప్రియుల, గమనించవలసిన విషయం, ఇక్కడ గాతీయులను చంపిరి. గాతీయులు పశువులు పట్టుకొని పోవుటకు దిగిరాగా ఆ గాతీయుల వారిని చంపేశారు. వారి తండ్రి అయిన ఎఫ్రాయిము అనేక దినములు దుఃఖించుచుండగా అతని సహోదరులు వచ్చి అతని పరామర్శించిరి. తరువాత అతడు తన భార్యను కూడగా అది గర్భము ధరించి ఒక కుమారుని కనెను. తన ఇంటికి కీడు కలిగినందున ఎఫ్రాయిము అతనికి జెరియా అను పేరు పెట్టెను. అతని కుమార్తె అయిన షెయేరా ఉత్తరపు బేత్ హోరేనును దక్షిణపు బేత్ హోరేనును ఉజ్జేన్ షెయారాను కట్టించెను. వాని కుమారులు రెపహు, రెషెపు, రెపహు కుమారుడు తెలహు, తెలహు కుమారుడు తహను, తహను కుమారుడు లద్దాను, లద్దాను కుమారుడు అమీహూదు, అమీహూదు కుమారుడు ఎలీషామా, ఎలీషామా కుమారుడు నూను, నూను కుమారుడు యెహోషువ. వారికి స్వాస్థ్యములైన నివాస స్థలములు బేతేలు గాని గ్రామాలు తూర్పుననున్న నహరాను పడమటనున్న గెజెరు దాని గ్రామములు, షెకెము దాని గ్రామములు, గాజా దాని గ్రామములు ఉన్నంత వరకు వ్యాపించెను. మరియు మనష్షీయుల ప్రక్కనున్న జెస్తేయాను దాని గ్రామములు, దోరు దాని గ్రామములు వారికి ఉండెను. ఆ స్థలములలో ఇశ్రాయేలీయులు కుమారుడైన యోసేపు సంతతి వారు కాపురము ఉండిరి. అషేరీయులు ఇమ్నా, ఇష్వా, ఇష్వి, జెరియా, షెరహు వీరికి సహోదరి. బెరియా కుమారులు హెబెరు, మల్కీయేలు, మల్కీయేలు బిర్జాయితునకు తండ్రి. హెబెరు ఎప్లేటును, షోమేరును, హోతామును వీరికి సహోదరి అయిన షూయాను కనెను.
ఎప్లేటు కుమారులెవరనగా పాసాకు, బిమ్హాలు, అశ్వాతు. వీరు ఎప్లేటునకు కుమారులు. షోమేరు కుమారులు అహీరోగా, యెహుబ్బా, అరాము. వాని సహోదరుడైన హేబేను కుమారులు జోఫహు, ఇమ్నా, షెలేషు, అనులు. జోసహు కుమారులు సూయ, హర్నేషేరు, షూయాలు, బేరి, ఇమ్రా. జేసెరు, హోదు, షమ్మా, షిల్హా, ఇత్రా, బెయేరా. యెతెరు కుమారులు యెఫున్నె, పిస్పా, ఆరా. అల్లా కుమారులు అరహు, హన్నీయేలు, రిజేయా. ఆషేరు సంతతి వారైన వీరందరూ తమ పితరుల ఇండ్లకు పెద్దలు, ప్రఖ్యాతి నొందిన పరాక్రమశాలులను, అధిపతులలో ముఖ్యులునై ఉండిరి. ఆ వంశపు వారిలో యుద్ధమునకు పోతగిన వారి లెక్క 26,000. ప్రియులారా, 7వ అధ్యాయము పూర్తయ్యాది. 8వ అధ్యాయము నుండి చదువుతున్నాను. ఈ పేర్లు కొంచెము చదవడము కష్టం అనిపిస్తూ ఉంది. 8వ అధ్యాయం. బెన్యామీను కనిన కుమారులలో బెలా అనువాడు జ్యేష్ఠుడు, రెండవవాడు అష్బేలు, మూడవవాడు అహారహు, నాలుగవవాడు నోహా, ఐదవ వాడు రాఫా. బెలాకు పుట్టిన కుమారులు అద్దారు, గెరా, అబీహూదు, అబీషువ, నయమాను, అహోయహు, గెరా, షెఫూపాను, హూరాము. యెహూదు కనిన కుమారులు ఉజ్జా, అహీహూదు. వారు గెబా కాపురస్తులకు ఇంటి పెద్దలునై ఉండిరి. నయమాను, అహీయా, గెబా గెరా అనువారు వారిని మనహాతునకు చెరతీసుకొని పోయిరి. గెరా వారిని అచ్చటికి చెరతీసుకొని పోయెను. వారిని పంపివేసిన తరువాత షహరాయిము మోయాబు దేశమందు హుషీయా బయేరా అను తన భార్యల యందు కనిన పిల్లలుగాక తన భార్య మల్కామును యెజూపును షాక్యమును మిర్మాను కనెను. వీరు అతని కుమారులు. వారు తమ పితరుల ఇండ్లకు పెద్దలుగా ఉండిరి. హూషీము అను దానియందు అతడు అహీటూబుకు ఎల్ఫాయులను కనెను. ఆమెన్. 8వ అధ్యాయము 11వ వచనము పూర్తి చేశాను. ఆమెన్. ఆమెన్.